హిందూ కోడ్ బిల్లులో ఉన్నటువంటి ముఖ్యాంశాలను ఇప్పుడు మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. చూద్దాం ఇక్కడ ఏం రాస్తుందో. హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెడుతూ డాక్టర్ అంబేద్కర్ స్త్రీలు వివాహులైతే ఒక చట్టం, అవివాహులైతే ఒక చట్టం, వితంతులైతే మరో చట్టం, ఇన్ని రకాలుగా ఉండడం సరైంది కాదని బలంగా వాదించారు. స్త్రీలకు ఆస్తి హక్కు ఉండాలని, ఆస్తి పంపకాల సందర్భంగా వితంతువుల పట్ల వివక్ష ఉండకూడదని మార్పులు సూచించారు. కులాంతర మతాంతర వివాహాలకు కూడా చెల్లుబాటు ఉండాలని, ధార్మిక పద్ధతులకి అతీతంగా రిజిస్టర్ పెళ్లిళ్లను ప్రవేశపెట్టి ఏ పద్ధతిలో చేసుకునే పెళ్లిళ్ళకైనా గుర్తింపు గౌరవం ఉండాలని హిందూ కోడ్ బిల్లులో సూచించారు. ఇంకా చాలా సందర్భాల్లో చట్టసభల్లో ఆయన స్త్రీల సమస్యల గురించి వాదించారు. స్త్రీలకు కుటుంబ నియంత్రణ పద్ధతులను సులభంగా అందుబాటులో ఉంచవలసిన బాధ్యత ప్రభుత్వాందే అని గట్టిగా వాదించారు. అలాగే ముంబై ఫ్యాక్టరీల్లో స్త్రీలకు ప్రసూతి ప్రయోజన బిల్లును ప్రవేశపెట్టాలని, ఆ భారం మోయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాందే అని నొక్కి చెప్పారు. స్త్రీల చేతిలో అక్షరాస్యత ఒక ఆయుధంగా పనిచేస్తుందన్నారు. అన్ని వర్గాల స్త్రీలకు ఓటు హక్కు కావాలన్నారు. ముఖ్యంగా ఆయన ఈ వాదనలు చేసినటువంటి కాలాన్ని కనుక దృష్టిలో పెట్టుకుంటే 1930, 1950ల మధ్యకాలం అన్నట్టు. ఆ కాలంలోనే స్త్రీల విషయంలో ఇంత ప్రగతిశీలంగా ఆలోచించడం డాక్టర్ అంబేద్కర్లోని ఒక ఫెమినిస్ట్ కోణాన్ని చూపిస్తుంది. ప్రత్యేక.